Hi friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకే అండి, ఇవాళ లాగ్ వచ్చేసి పిల్లలకైతే ఈరోజు స్కూల్ లేదండి, హాలిడే ఇచ్చారు మొహరం పండగని. ఓకే అండి, ఇక్కడైతే నేను బయట అయితే క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్ లేవంగానే ఈరోజు అయితే వంట అవి హడావుడి ఏం లేవు కదా, సో నిదానంగా వంట అవి చేసుకోవచ్చని బయట అయితే క్లీన్ చేస్తున్నానండి. ఓకే అండి, వాతావరణం కూడా చల్లగా ఉంది, వర్షం వచ్చేటట్టు ఉందండి. నైట్ అయితే బాగా వర్షం పడ్డదండి. సో ఇంటి ముందంతా మట్టి మట్టి అయిపోయిందండి. ఇంక అందుకని ఉదయం లేవంగానే క్లీన్ అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే పాప అయితే పండుకొని ఉందండి, ఇంకా లేవలేదు. బాబు అయితే ఇప్పుడు లేచి బయటికి వెళ్ళి అయితే ఆడుకుంటున్నారండి. పిల్లలందరూ కలిసి బయట క్రికెట్ అయితే ఆడుతున్నారండి. ఓకే అండి, ఇక్కడైతే కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మార్నింగ్ టిఫిన్ కోసం నైట్ ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ గ్యాస్ బండ మొత్తం క్లీన్ చేసుకోవాలి. నైట్ పప్పు చేశానండి, పప్పు అయితే పొంగిపోయింది స్టవ్ మీద. సో నైట్ అయితే క్లీన్ చేయలేదండి, నైట్ మార్నింగ్ చేసుకోవచ్చులే, పిల్లలకు స్కూల్ లేదు కదా, హడావుడి ఏముండదు అన్నట్టు వదిలేసానండి. సో ఇంక నైట్ అంత ఓపిక కూడా లేదండి క్లీన్ చేసేది. ఇంక ఇప్పుడు మార్నింగ్ లేచి బయట అంతా క్లీన్ చేసుకుని లోపల కిచెన్కి అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇక్కడ గిన్నెలు అవి కూడా తోమి పెట్టేసుకుని షింక్ కూడా క్లీన్ చేస్తున్నానండి. గిన్నెలు తోమిన వెంటనే షింక్ కూడా క్లీన్ చేసుకుంటా కంపల్సరీ. సో ఇంత నీట్గా ఉంటే మనకంత బొద్దింకలు రాకుండా ఉంటాయండి, లేకుంటే బొద్దింకలు ఎక్కువ ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ గ్యాస్ బండ మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఏదో ఒక టైంలో కంపల్సరీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ గ్యాస్ బండ గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేస్తానండి చాలా నీట్గా. ఓకే అండి, ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే రెడీ చేస్తున్నానండి. సో ప్లేట్లకు అయితే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది ఎక్కువ ప్లేట్లకు తగులుకోకుండా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా కూడా ఇడ్లీలు వస్తాయి. ఓకే అండి, ఈలోపు స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకుని వాటర్ అనేది ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ వేడవ్వాలండి. వాటర్ వేడైతే ఆవిరికి మనం పెట్టిన ఇడ్లీ ప్లేట్లు, సో ఇడ్లీలు తొందరగా ఉడుకుతాయి, తొందరగా చాలా సాఫ్ట్గా కూడా వస్తాయండి. ఓకే అండి, ఇక్కడ ఇడ్లీలు అయితే పెట్టేశాను. ఇడ్లీ రెడీ అయ్యేసరికి చట్నీ రెడీ చేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నానండి. ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ అండి, టేస్ట్ చాలా బాగుంటుందండి, అసలు పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. ఓకే అండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలండి. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలండి. సో పచ్చివాసన పోయే వరకు ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ అయితే బంద్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడైతే చల్లారిందండి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఓకే అండి, మెత్తగా కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. ఓకే అండి, ఈలోపు తాలింపు అయితే రెడీ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపు అయితే రెడీ చేసుకోవాలండి. ఓకే అండి, చట్నీ చూడండి మెత్తగా అయితే పట్టుకున్నానండి. ఓకే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు ఇడ్లీలు కూడా ఉడికిపోయాయండి. చూడండి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఓకే అండి, ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ అయితే వేస్తున్నానండి. వేడి వేడి ఇడ్లీ, పల్లీల చట్నీ, అల్లం చట్నీ అండి. పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఓకే అండి, ఈలోపు గ్యాస్ ఆయన అయితే వచ్చాడండి. సో మాకు నిన్న ఈవినింగ్ టైంలో సడన్గా గ్యాస్ అయితే అయిపోయిందండి. సో బుక్ చేసాము. నిన్న ఈవినింగ్ 4-5 కల్లా బుక్ చేసామండి. మార్నింగ్ కల్లా గ్యాస్ వచ్చేసింది. సో ఆయన అయితే గ్యాస్ అయితే తీసుకుని వచ్చి ఇచ్చిపోయాడండి. ఇక్కడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు చికెన్ కోడి కల్లా షేర్వా చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అసలు చాలా సింపుల్ ప్రాసెస్ కూడా అండి. ఓకే అండి, ముందుగా అయితే ఇక్కడ చికెన్ కోడి కాళ్ళని తీసుకొని బాగా స్టవ్ మీద కాల్చుకొని దానిపైన స్కిన్ అంతా తీసేసి సో సన్న పీసెస్లా కట్ చేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం, లైట్గా కారం వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నానండి. సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేద్దామండి. సో బాగా ఉడికిపోద్ది చికెన్ కోడి కాళ్ళు అనేవి. ఓకే అండి, ఈలోపు మసాలా అయితే రెడీ చేసుకుందాం. సన్నగా తరిగిన ఎండి కొబ్బరి అండి, ఎండి కొబ్బరి ముక్కలు కొన్ని. ఓకే అండి, ఒక పావు కప్పు నువ్వులు. ఓకే అండి, మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలండి వాటర్ వేసుకొని. ఓకే అండి, చూడండి బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలండి. సో ఇలా ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది బాగా థిక్నెస్గా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి మసాలాని. ఒక కప్పు టమాటాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలండి. ఓకే అండి, ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకొని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు సో మనకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటరే వేసుకోవాలండి. షేర్వా కదండి, కొద్దిగా ఎక్కువే ఉంటేనే మంచిది, కలుపుకోవడానికి బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టిద్దాం. ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఓకే అండి, ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దామండి. సో చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. వేడి వేడి చికెన్ కోడి కాళ్ళ షేర్వా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలు అయితే లంచ్ అయితే చేస్తున్నారండి. పిల్లలిద్దరూ నేను ముగ్గురం కలిసి లంచ్ అయితే చేస్తున్నామండి. బయట అయితే వర్షం పడుతూ ఉందండి. పిల్లలైతే అన్నం అవి తిని ఇంట్లోనే అయితే ఆడుకుంటున్నారండి. నేనైతే కాసేపు పండుకొని మళ్ళీ లేచానండి ఈవినింగ్ టైము. సో ఈవినింగ్ లేవంగానే అయితే టీ అయితే తాగుతానండి. కంపల్సరీ టీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. టీ అయితే తాగడం కంప్లీట్ అయిపోయిందండి. మా పక్కన ఆంటీ వాళ్ళ చెట్టుకి మునగాకు, గోరింటాకు రెండు తీసుకుని వచ్చానండి. సో గోరింటాకు అయితే బాగా పండుతుందండి వాళ్ళ చెట్టుది. సో అందరూ అయితే కోసుకున్నారు, ఆషాఢం అని పెట్టుకుంటున్నారంట. సో మేము కూడా కొద్దిగా పెట్టుకుందామని కోసుకుని వచ్చినానండి. ఇంక ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇడ్లీలు మిగిలి ఉన్నాయండి. ఈ ఇడ్లీలని 4 భాగాల్లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేశానండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి చాలా సింపుల్గా చేయొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Okay, bye.